Telugu Desam party జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన వేడుకలు డీజే ఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఒంగోలు కర్నూలు రోడ్లోని ఉమా మనోవికాస కేంద్రం మానసిక దివ్యాంగుల ప్రత్యేక పాఠశాల నందు కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ట్రస్ట్ సభ్యులు నిడమానూరి పావని, గోరంట్ల అనురాధ, రాణి, షేక్ అరీఫా, బెజవాడ మురళి తదితరులు పాల్గొన్నారు.
సంచలనం సృష్టిస్తోంది అన్నా మీ హోరు, తెలుగుదేశపు ప్రభంజనాన్ని ఎవ్వరాపలేరు. అడుగేస్తే అదిరిపోయింది చూడు సీమాంధ్రుల జోరు, సింహాసనమధిరోహించ సరైన వారు మీరు. పేద సాదల బ్రతుకు భరోసా తీరుస్తావు పేదల గోస, గుండెల నిండా మంచితనం లోకేష్ అన్నా నిప్పుకనం. సంచలనం లోకేశుని సంచలనం, అరెరరే సంచలనం లోకేశుని సంచలనం. సంచలనం సృష్టిస్తోంది అన్నా మీ హోరు, తెలుగుదేశపు ప్రభంజనాన్ని ఎవ్వరాపలేరు. అవినీతి పాలనను అంతం చేసే యువ కెరటం వచ్చిండు, తెలుగుదేశపు ఆశయాలకు పచ్చని వెలుగులు తెచ్చిండు. అహంకారాధికార పార్టీల అన్యాయాన్ని ఎదురించిండు, దోపిడి పాలన దౌర్జన్యాన్ని మెడలు వంచ కదిలొచ్చిండు. కార్యకర్తలకు గుండె చప్పుడు తోడు నిడవడు అన్న ఎప్పుడు, కార్యకర్తపై కుట్రలు చేస్తే ఉరికిచ్చి వరి తాట తీస్తాడు. సంచలనం లోకేశుని సంచలనం, అరెరరే సంచలనం లోకేశుని సంచలనం. సంచలనం సృష్టిస్తోంది అన్నా మీ హోరు, తెలుగుదేశపు ప్రభంజనాన్ని ఎవ్వరాపలేరు.
చంద్రన్న అడుగు జాడలలో ప్రజల సేవకై వచ్చావు, విలువల్లో నా తండ్రికి దగ్గ తనయుడివై నిలిచావు, ఉరకలు వేసే యువతకు మీరే మార్గదర్శిగా నిలిచారన్నా. కష్టం వచ్చిన పేద ప్రజలను కనుపాపై కాస్తావన్నా. ఆడపడుచులకు అన్నవు నీవు, అన్నదమ్ముల బంధువు నీవు, నవతరానికి ప్రతినిధి నీవు, యువతరానికి ఆశ జ్యోతివే. సంచలనం లోకేశుని సంచలనం, అరెరరే సంచలనం లోకేశుని సంచలనం. సంచలనం సృష్టిస్తోంది అన్నా మీ హోరు, తెలుగుదేశపు ప్రభంజనాన్ని ఎవ్వరాపలేరు. రాజకీయ రణరంగంలో నా సింహంలా గర్జించిండు, బడుగు జీవుల ఆత్మబంధువై మిత్రుడిలా మారినవు. అస్తమిస్తున్న మా బ్రతుకుల్లో ఉదయించే సూర్యుడవు, బాధలు తీర్చే యువ కిరణం మాయన్న లోకేశుడవు. దాన సహన గుణమన్నా నీది, తీర్చలేని రుణమన్నా మాది, గుండెల నిండా మంచితనం, ఉవ్వెత్తున ఎగిసిన నిప్పు కణం. సంచలనం.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మా యువ నాయకుడైనటువంటి నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు దామచర్ల జనార్దన్ గారి సూచనల మేరకు డీజేఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇక్కడ ఒంగోలులో ఉమా మనోవికాస కేంద్రంలో పిల్లలందరూ కూడా ఉన్నారండి. వారందరికీ కూడా ఈరోజు ఇక్కడ వాళ్ళ ప్రెజెన్స్లో కేక్ కటింగ్ జరిగి వాళ్ళందరికీ కూడా మధ్యాహ్న భోజన సదుపాయం ఏర్పాటు చేశామండి. దీనికి డీజేఆర్ ట్రస్ట్కి ముఖ్యంగా చైర్మన్గా దామచర్ల అనీషా లక్ష్మి గారు చైర్మన్గా వ్యవహరిస్తూ ఉన్నారండి. మేమందరం కూడా అందులో ట్రస్టీలుగా ఉండి ఈరోజు మా అందరికీ కూడా ఇలాంటి ఒక మంచి పనిలో మా అందరికీ ఒక భాగస్వామ్యం అనేది దామచర్ల జనార్దన్ గారి వలన కలగడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా దామచర్ల జనార్దన్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ రాబోయే రోజుల్లో ఈ డీజేఆర్ ట్రస్ట్ ద్వారా ఇంకా మరిన్ని మరిన్ని సేవలు చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నామండి.
అందరికీ నమస్కారం అండి. ముందుగా మన యువ నాయకుడు లోకేష్ బాబు గారికి హ్యాపీ బర్త్డే లోకేష్ బాబు. మీరు ఎప్పుడూ క్షేమంగా ఆయురారోగ్యాలతో ఆనందంగా మంచి లీడర్గా ఎదగాలని కోరుకుంటున్నాను. ఇక్కడ ఇవాళ మీ బర్త్డే సందర్భంగా డీజే ఆర్ట్ ట్రస్ట్ తరఫున మన జనార్దన్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ కలవటం జరిగిందండి. ఉమా మానస
స్టాండర్డ్
కేంద్రంలో. కానీ ఇక్కడ వికలాంగుల్ని వాడి అందరినీ చూసినాక చాలా బాధ అనిపిస్తుంది. మేము డీజే ఆర్ ట్రస్ట్ తరఫున తోపుడు బండ్లు ఇవ్వటం కానీ ఏదో ఒక సేవ చేస్తానే ఉన్నాను 1 ఇయర్ నుంచి. ఇంకా ముందుకు ఎదగాలని మన జనార్దన్ గారి ఆధ్వర్యంలో డీజే ఆర్ ట్రస్ట్ని ఇంకా బాగా ముందుకు తీసుకెళ్ళాలి, అందరినీ పేదల్ని అందరినీ ఆదుకోవాలని అనుకుంటున్నామండి అందరికీ.